Tollywood star hero mega power star Ram Charan నటిస్తున్న పెద్ది సినిమా నుంచి ఇటీవలే ఒక ఫస్ట్ షాట్ గ్లిమ్స్ అయితే రిలీజ్ చేసిన విషయం తెలిసిందే. అప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలు మామూలుగా లేవు. పెద్ది సినిమాతో mega power star Ram Charan చేసే రచ్చ మామూలుగా ఉండదని ఇప్పటికే డైరెక్టర్ బుచ్చిబాబు సానా ఎన్నో రకాల సందర్భాల్లో అభిమానులకు తెలియజేశారు. దీంతో ఈ సినిమా కోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ముఖ్యంగా పెద్ది సినిమాలో ఆయన లుక్ చూసి అభిమానులు షాక్ అయ్యారు. రామ్ చరణ్ లాంటి పాత్రలు నటిస్తున్నారా, అదిరిపోయే న్యూస్ అని చాలా మంది అన్నారు. దీంతో ఫుల్ జోష్లో ఉన్నారట అభిమానులు. ఇప్పటికే రంగస్థలం సినిమాలో అద్భుతమైన నటనతో మెప్పించిన రామ్ చరణ్ పెద్ది సినిమాలో ఉప్పెన తరహాలో మంచి పాత్ర కొనసాగబోతుందట. ఉప్పెన సినిమాతో మంచి గ్రాండ్ విక్టరీ కొట్టిన బుచ్చిబాబు సానా ఆ తర్వాత సినిమా మెగాస్టార్ చిరంజీవి గారితో ప్లాన్ చేశారు. తర్వాత కొన్ని కారణాల వల్ల క్యాన్సిల్ అవడంతో మెగా పవర్ స్టార్ రామ్ చరణ్తో పెద్ది సినిమాతో మన ముందుకు రాబోతున్నారు డైరెక్టర్ బుచ్చిబాబు సానా. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం ఈ సినిమాను వచ్చేటది రిలీజ్ చేయాలన్న విషయం తెలిసిందే. అప్పటి వరకు ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాలను అలాగే అప్డేట్లను రిలీజ్ చేసినట్లు తెలుస్తోంది. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పెద్ది మూవీలో రామ్ చరణ్ అదిరిపోయే ఫస్ట్ సాంగ్తో మన ముందుకు రాబోతున్నారట. జాన్వీ కపూర్తో అదిరిపోయే మాస్ స్టెప్లతో ఈ పాట ఉండబోతుందని తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది.